అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో హనుమంతుని యొక్క జన్మ రహస్యం తెలుసుకుందాం. హనుమంతునికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది? అంజనాదేవి పుత్రుడు హనుమంతుడు అని మనకు తెలుసు. కానీ హనుమంతుడు తండ్రి ఎవరు? హనుమంతుడు ఏ దేవుని వరం వల్ల పుట్టాడు? అసలు హనుమంతుని తల్లి అంజనాదేవి ఎవరు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం అంజన అనే ఆడకోతి మరియు కేసరి అనే పురుషకోతి యొక్క కుమారునిగా జన్మించిన వాడు హనుమంతుడు. గతంలో అంజన బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక ముని తపోభంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో కాళ్ళు ముడుచుకుని ధ్యానం చేసుకుంటున్న కోతిని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన అంజన కోతిపైన పండ్లు విసిరింది. హఠాత్తుగా జ్ఞానానికి భంగం కలిగిన కోతి రూపంలో ఉన్న ముని నిజరూపం పొంది అంజనను ఆమె ఎవరితోనైనా ప్రేమలో పడినప్పుడు కోతిగా మారమని శాపం ఇచ్చాడు. అంజన చేసిన తప్పు తెలుసుకుని ఆ మునిని క్షమాభిక్ష పెట్టమని యాచించింది. మరియు ఆ ముని శాంతపడి ఆమె కోతి రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో మరియు శివుని అవతారమైన శిశువునకు ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాపం నుండి విడుదల అవుతుందని వరమిచ్చాడు. అందువలన శాప విమోచనానికి అంజన భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజన ఒకరోజు ఒక పురుషుడిని చూసింది మరియు ఆమె అతనితో ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుండి వెంటనే ఆమె కోతి రూపంలోనికి మారిపోయింది. ఆ మనిషి అంజన వద్దకు వచ్చి తమ నామధేయం కేసరి అని, కోతులకు రాజును అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంజన కోతిముఖం కలిగి ఉన్న అతనిని చూసి ఆశ్చర్యపోయింది మరియు ఇచ్ఛానుసారం కోతి మరియు మానవ రూపాలను మార్చుకోగలిగిన శక్తి అతనిని చూసి అబ్బురపడింది. ఆ కోతి రూపంలో ఉన్న కేసరి అనే రాజు తనను వివాహమాడమని అంజనను కోరాడు. అంజన మరియు కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన శివుడికి పూజలు జరిపి తపస్సు చేసింది. సంతోషించిన శివుడు ఆమెను కోరిక కోరుకోమన్నాడు. అంజన ముని శాప విమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని కోరుకున్నది. శివ ఆమె ప్రార్థనను ఆమోదించాడు. అలాగే ఇంకోవైపు దశరథుడు అయోధ్యరాజు సంతానం కోసం పుత్రకామేష్టియాగం నిర్వర్తిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయాసం ఇచ్చాడు మరియు దైవాంశ సంభూతులైన సంతానం కోసం ఆ పాయసాన్ని అతని భార్యలకు పంచిపెట్టమని చెప్పాడు. రాజు అతని పెద్ద భార్య అయిన కౌసల్యకు ఒక భాగం ఇచ్చాడు. ఆ పవిత్ర పాయాస భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకెళ్ళింది.
ఆ గాలిపటం ఆ పాయస భాగాన్ని అంజన తపస్సు స్థలంలో పడవేసింది. మహాదేవుడు అంజన చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని వాయు గాలి దేవుడికి ఆజ్ఞాపిస్తాడు. పాయసాన్ని చూసిన అంజన అది శివుని దీవెనలుగా భావించి సంతోషముగా ఆమె దానిని తాగుతుంది. ఆమె కోతి ముఖం గల శివుని అవతారమైన శివునికి జన్మ ఇచ్చింది. మరియు ఈ బాలుడు అంజనాదేవికి జన్మించడం వలన ఆంజనేయుడని, కేసరి నందుడని, వాయుపుత్ర లేదా పవనపుత్ర అంటే వాయువు కుమారుడని వివిధ పేర్లతో ప్రసిద్ధి చెందుతాడు. తన బాల్య దశలో కూడా హనుమంతుడు చాలా శక్తివంతమైనవాడు. అతను తన తండ్రి అయిన కేసరి, తల్లి అప్సర అంజన యొక్క శక్తి, వాయువేగం కలవాడు. హనుమాన్ జననం వలన అంజన శాప విమోచనం పొందింది మరియు స్వర్గం తిరిగి వెళ్ళిపోతుంది. చూసారు కదండి హనుమంతుని యొక్క జన్మ రహస్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే హనుమంతుడంటే భక్తి ఉన్నవాళ్ళు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.